బనగానపల్లిలో ఉద్రిక్తత తలెత్తింది. ఎన్నికల ప్రచారంలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చెలరేగింది. ప్రచారంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరారెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రామిరెడ్డి కోడలు మేధాశ్రీ ఎదురెదురు పడ్డారు. పోటాపోటీగా టీడీపీ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. పరస్పరం రాళ్లు కర్రలతో దాడులకు పాల్పడ్డారు. రెండు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఉద్రిక్తత తలెత్తింది. ఎన్నికల ప్రచారంలో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చెలరేగింది. ప్రచారంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరారెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రామిరెడ్డి కోడలు మేధాశ్రీ ఎదురెదురు పడ్డారు. పోటాపోటీగా టీడీపీ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. పరస్పరం రాళ్లతో కర్రలతో దాడులకు పాల్పడ్డారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి.
యామిని, ఏదైతే ఈ టీడీపీ అలాగే వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణతో నంద్యాల జిల్లా బనగానపల్లిలో తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ఏదైతే పట్టణంలోని సంత మార్కెట్ లో వైసీపీ అలాగే టీడీపీ ఎన్నికల ప్రచారం అయితే నిర్వహించాయి. ముందుగా వై వైకాపా ఏదైతే వైసీపీకి సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు అలాగే నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రచారం చేస్తున్న సమయంలో అప్పుడే అంటే ఆ సమయంలోనే ఎవరైతే టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరమ్మ కూడా తమ పార్టీ నేతలతో అక్కడికి వెళ్లడం జరిగింది. ఈ క్రమంలోనే టీడీపీ నాయకులు వైసీపీ నాయకుల మీద దాడి చేశారంటూ వైసీపీ కార్యకర్తలు చెప్పడంతో వెంటనే అక్కడికి ఎవరైతే కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు ఓబుల్ రెడ్డి వాహనాలతో మార్కెట్ వరకైతే వచ్చారు. అక్కడ ఇరు వర్గాల మధ్య అయితే ఘర్షణ జరిగింది. రాళ్లు కర్రలతో ఇరు వర్గాలు పరస్పరం దాడి చేసుకున్నాయి. మొత్తం మీద ఆ సమయంలో పూర్తి ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అయితే మార్కెట్ లో నెలకొనింది. ఏదైతే సంత మార్కెట్ కు కొనుగోలు కొనుగోలుదారులు అలాగే వ్యాపారస్తులు అక్కడ జరుగుతున్న సంఘటనకు ఒక్కసారిగా భయభ్రాంతులకైతే గురయ్యారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు అయితే అక్కడ చేరుకోవడం జరిగింది. ఇరు వర్గాలు ఇరు వర్గాలను అయితే చెదరగొట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ ప్రాంతమంతా కొంత అదుపులోకి అయితే తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం అయితే కొంత ఉద్రిక్తత అయితే తగ్గిందనే చెప్పాలి. మొత్తం మీద చూస్తే ఇరు వర్గాలు ఒకే సమయంలో ప్రచారానికి సంత మార్కెట్ కు రావడంతోనే ఈ ఘర్షణ చోటు చేసుకుందనేసి పోలీసులు అయితే చెప్పడం జరుగుతోంది. ప్రస్తుతం అయితే ఈ ఘర్షణలో ఒక ఆరు మందికి అయితే స్వల్ప గాయాలైన వేసి పోలీసులు అయితే చెప్పడం జరుగుతోంది. దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేస్తున్నామనేసి పోలీసులు అయితే చెప్తున్నారు. Yamini.
Right, thank you.